పర్వాలేదు ముగ్గురు నాదే అదే కదా పంతొమ్మిది ఇరవై నాలుగులో మన రాష్ట్రంలోకి వచ్చేసి లక్షా యాభై ఎనిమిది వేల ఐదు వందల నలభై ఏడు మంది మీద కేసులు పెట్టారు కేసులు పెట్టి ఇబ్బందులు పెట్టారు అవన్నీ ఇప్పుడు ఈ నాయసరావు గారికి తెలియదా అని అడుగుతున్నాను నేను అంటే మీరు ఉండేటప్పుడు ఇవన్నీ గుర్తురాలేదా అని అడుగుతున్నాను ఈరోజు తప్పు చేసిన వాళ్ళు లేకపోతే ఆయన ఎవరు చేవిరెడ్డి భాస్కర్ రెడ్డిని అరెస్ట్ చేసాకే నీకు అంత బాధేస్తుంది చేవిరెడ్డిని బా లిక్కర్ కేసులో అతను క్లియర్గా ఎవిడెన్స్తో దొరికాడు అతను గన్ గన్మేనే చెప్పాడు మొత్తం ఏ కార్లో మేము తీసి పంపించాము డబ్బులు ఈ షాపుల నుంచి ఏ కారులో ఇటుళ్ళిని అని కూడా చెప్పారు ఈ టోల్ గేట్లో కూడా ట్రేస్ చేశారు ఆ నంబర్లన్నీ కూడా ట్రేస్ చేసి అది ఈడీకి పంపించారు అంటే మీరు తప్పులు చేసి మీ ఇష్టారాజ్యంగా దోచుకొని రాష్ట్రాన్ని గబ్బు చేసి ఈరోజు అరెస్ట్ చేయగానే కక్ష సాధింపులు లేకపోతే రెడ్ బుక్ ఇవన్నీ మాట్లాడతారా అంటే ఆ రోజు తెలియదా అసెంబ్లీలో ఉండి వాళ్ళు ఏ విధంగా మాట్లాడారో ఇంట్లో ఆడవాళ్ళ గురించి ఎవరైనా మాట్లాడతారండి ఆడవాళ్ళు పిల్లల గురించి మాట్లాడాల్సిన అవసరం ఉందా వీళ్ళకి ఆ మాత్రం ఆ రోజు ఉండే పరిస్థితుల్లో ఆ ముఖ్యమంత్రికి నవ్వుకుంటా కూర్చున్నాడే ఆ మాత్రం సిగ్గు లేదా ఆ రోజు సిగ్గు ఆ రోజు ఆ మాత్రం మనం మాట్లాడచ్చా మనకి ఇంట్లో ఆడవాళ్ళు ఉన్నారు పిల్లలు ఉన్నారు అనేది ఆ జ్ఞానం ఉందా అప్పుడప్పుడు మూడు సార్లు ముఖ్యమంత్రి చేశాడు మూడు సార్లు ముఖ్యమంత్రిగా చేసి రాష్ట్రాన్ని ఏ విధంగా చేసే అతను అనుభవం ఉన్న వ్యక్తి అలాంటి అతను ఇంట్లో ఆడవాళ్ళ గురించి మాట్లాడేసి అతను కన్నీళ్ళు పెట్టుకునే అంత పరిస్థితి చేసుకొచ్చారే ఆ మాత్రం బుద్ధి లేదు ఆ రోజు ఆ రోజు మాట్లాడేటప్పుడు తెలియదా ఇప్పుడు కట్టగట్టుకొని ఈరోజు నా ఏమైనా మీ సూపర్ సిక్స్లు ఏమైనా అని అన్యాయంగా కేసులు పెడుతున్నారు రెడ్ బుక్ అని మాట్లాడతారే కొంచమన్నా మానవత్వం ఉండాలి మొన్న ఒక అతను అంటున్నాడు ఎమ్మెల్యే వాళ్ళ ఎమ్మెల్యే ఎక్స్ ఎమ్మెల్యేనే ఇంటికి వెళ్తే ఆడవాళ్ళు కూడా తిట్టేవాళ్ళు అంటే వాళ్ళు ఇంట్లో వాళ్ళ భార్యలు కూడా మీరు అసెంబ్లీకి వెళ్తుంది ఏం ఈ మాట్లాడుకోవటానిక ఇంట్లో ఆడవాళ్ళ గురించి మాట్లాడుకోవటానిక అని చెప్పి ఆయన కూడా ఓపెన్ అయ్యి మాట్లాడటం కూడా చూసాం మేము అంటే సంస్కారం లేకుండా మీ ఇష్టారాజ్యంగా నూట యాభై ఎక్కువ వచ్చిందని చెప్పేసి ఆ గర్వంతో కడప రాజకీయాలు కడప రౌడీజాలు చేసుకుంటా అతను చెప్పించే ఏం చెప్తాడో ఆయన ఏం స్క్రిప్ట్ ఇస్తాడో మాట్లాడిన వాళ్ళందరూ కూడా గతి ఏమైందనేది కూడా మనం ఒక్కళ్ళు చూస్తున్నాం మాట్లాడింది కానీ వాళ్ళు చేసిన పనులు కూడా ఇప్పుడు కూడా ఏదైనా కూడా వితౌట్ ఎవిడెన్స్ లేకుండా వాళ్ళకి నోటీస్ ఇవ్వకుండా ఎక్కడన్నా చేశారా అనేది కూడా వీళ్ళు చెప్పాలి మాట్లాడేవాళ్ళు వాళ్ళకి అందరికీ నోటీసులు ఇస్తున్నారు పిలుస్తున్నారు మాట్లాడుతున్నారు చెప్పిన ఎవిడెన్స్ ప్రకారంగా వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు చేసిన వాళ్ళని ఆ రోజు ముఖ్యమంత్రి గారిని కర్నూలులో ఉన్నటప్పుడు వీళ్ళకి ఏమైనా నోటీస్ ఇచ్చారా అంటే అంత వయసులో పెద్ద ఆయనకి మీరు మాత్రం ఆ రోజు నోటీస్ ఇచ్చేసి ముందు దీని మీద అరెస్ట్ చేస్తున్నావు దీని మీద అనేది ఏమైనా చెప్పారా అర్ధరాత్రి కూడా పనుకోండి అతను బస్సును తలుపులు కొట్టేసి పోలీసు వాళ్ళని పంపించేసి నీ అధికారం ఉందని అని చెప్పేసి నువ్వు చేసేవా ఆ రోజు ఆ రోజు గుర్తురా అని అడుగుతున్నా ఈ వెంకట నాగేశ్వరరావు నిన్న ఓ వచ్చి తెగ మాట్లాడుతున్నారు వీళ్ళు సరేలే మాట్లాడినంత మాత్రం ప్రజలకు అర్థమవుతుంది ప్రజలకు కూడా తెలుస్తుంది ప్రజలు అన్నీ గమనిస్తుంటారు అని చెప్పేసి కూడా మేము కూడా గమ్ముకుంటా ఉంటే వీళ్ళు ఇష్టారాజ్యంగా చేసినవన్నీ బుడబకుల పనులు చేసి తప్పులు చేసి ఇవాళొచ్చేసి ఏదో మొత్తం కలిసి కట్టకట్టుకొని ఏదో మాట్లాడితే ఎవరు ఎవరు చూస్తున్నారు ఇవన్నీ ప్రజలు గమనించట్లేదా ఏందనేది కూడా అర్థం చేసుకోవాలి ఇన్ని కేసులు పెట్టారు ఆ రోజు డాక్టర్ సుధాకర్ పరిస్థితి ఏంది రోడ్డు మీద ప్రజలు చూస్తున్నారు మీడియా పెట్టింది అన్నీ చూశారు చొక్కా ఇప్పేసి అతను ఒక మాస్క్లు అడిగిన దానికి ఆయన ఎంతలోనూ కొట్టి చంపారు నేను జనాలు చూడలేదా ఆ తర్వాత డ్రైవరు సుబ్రహ్మణ్యాన్ని ఆ వైసీపీ ఎమ్మెల్యే అనంతబాబు వచ్చేసి చంపేసి డోర్ డెలివరీ ఇవ్వలేదా ఆ తర్వాత కరుణాకర్ కావుల్లో ఒక దళితుని ఆ రోజు కూడా కొట్టి చంపేశారు అది జరగలేదు అప్పుడు ఇవన్నీ కూడా చూసుకోవాలి అప్పుడు మెజిస్ట్రేట్ రామకృష్ణపై దాడి చేశారు ఇవన్నీ కూడా అప్పుడు ఉండే టైంలో ఎన్ని చేశారు అనేది కూడా ఒకసారి మాట్లాడేటప్పుడు మనం ఏం చేసామా మనం చేసిన పొరపాట్లు ఏంటి అనేది కూడా చూసుకోవాలి ఇప్పుడు ఏదైనా పొరపాటు జరిగినప్పుడు దాని మీద రిఫ్లెక్ట్ అయ్యేటట్టుగా మాట్లాడాలి తప్పులేదు ఏదైనా తప్పు జరిగితే ఇదిగో మీరు ఇలా చేస్తున్నారు ఇలా దీనివల్ల ఇది అవుతుందని చెప్పాలి ఆ రోజు అచ్చెన్నాయుడు ఆపరేషన్ చేయించుకున్నప్పుడు కనీసం నోటీస్ ఇవ్వకుండా గోడ దూకల్లో వెళ్ళి అతను ఏడో అచ్చాపురంలో ఉంటే అతను తీసుకొని వచ్చేసి ఒరే నాకు ఆపరేషన్ చేసుకున్నాను నాకు బాగలేదంటే కూడా బలవంతంగా తీసుకెళ్ళి కూర్చోబెట్టి రిమైండింగ్ పంపించిన గుర్తు లేదా అని అడుగుతున్నాను అంటే అతనేమో ఇంట్లో నుంచి బయటికి రాకుండా ఎక్కడెక్కడ సంపాదనలు ఉన్నాయి లెక్కర్లో ఏం వస్తుంది ఎక్కడెక్కడ డబ్బులు మొత్తం కూడా అక్కడే చేసి ఆయన డబ్బులు వ్యవహారాలు చూసుకుంటా ఎవడెవరైనా అరెస్ట్ చేయాలో దాన్ని కంకరం కట్టుకొని అంటే వీళ్ళే శాస్త్రం అనుకున్నారు మళ్ళా కూడా ప్రభుత్వం వీలుదే వస్తుంది మేమే ఉంటాము మేమే చేస్తాం అనుకున్నారు దానివల్ల ఈరోజు ఒక్కొక్కటి పరిస్థితులు చూసే లోపలికి ఎక్కడొక్కడు భయపడతా ఏం జరుగుద్దా రేపు ఎవరు అరెస్ట్ అవుతామా మనం చేసిన పొరపాట్లు ఏంటి అనేది గుర్తించుకుంటా ఉన్నారు కొల్లు రవీంద్రాన్ని అరెస్ట్ చేసినప్పుడు తెలీదా ఈరోజు మన డిప్యూటీ స్పీకరు రఘురామకృష్ణరాజు గారిని ఆ రోజు హైదరాబాద్లో ఉంటే వరే నా పుట్టినరోజురా నేను నాకు మీద ఏ కేసు మీద అరెస్ట్ చేస్తున్నారని అడిగితే అవన్నీ మాకు తెలియదండి మీరు ఎక్కడ బండి అని చెప్పి హైదరాబాద్ని తీసుకొచ్చేసి ఒక ఎంపీ అనేది చూడకుండా అతన్ని పోలీసుల చేత కొట్టించింది పాపాను బల ఇవన్నీ ఎవరికి తెలియదు ఇవన్నీ కూడా ఒకసారి గుర్తించుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి దూలిపాలు నరేంద్రాన్ని చేశారు అయిన పాత్రది ఆ ఇంటిది ఇంత కార్పొరేషన్లో ఇంత ఉందంట మున్సిపాలిటీలో దాడి కావాలని పెట్టి జేసీబీ పెట్టి పగలగొట్టి ఎవడో కంప్లైంట్ ఇచ్చాడని చెప్పేసి అతను ఆ టైంలో తీసుకెళ్లి అతను కూడా అరెస్ట్ చేసిన పాపాను అను ఐదు పాత్రని తర్వాత జేసీ ప్రభాకర్ రెడ్డిని చేశారు బీటెక్ రవిని చేశారు అంటే వీళ్ళందరూ మనుషులు కాదనమాట ఏదంటే అది వేగ్గా మాట్లాడుకోవటం చింతమైన ప్రభాకర్ని చేశారు పట్టాభి ఇంటి మీద పడి దాడి చేసి ప్రెస్లో మాట్లాడుతున్నారనే ఉద్దేశంతో పట్టాభి ఇంటి మీద కారంతా కొట్టి ఇంట్లోకి పోయి ఇంట్లో వాళ్ళంతా కూడా గబ్బుగబ్బు చేసి దాన్ని అంతా కూడా చేశారు ప్రా అతన్ని అప్పుడు అన్యాయంగా చేశారు అవన్నీ కూడా వాళ్ళు చేసిన దుర్మార్గాలకి వాళ్ళు చేసిన పనులకే ఇవన్నీ చూసిన తర్వాతే మనం కూడా ఏంటంటే ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక చట్ట ప్రకారంగా ఒక పద్ధతి ప్రకారంగా ఎవరైతే ఆ రోజులు చేశారో అవన్నీ చూసుకొని విత్ ఎవిడెన్స్ తోటి చేస్తున్నారు కక్ష సాధింపు చేయాలి ఎవడెవడు చేశాడు అనేది అన్ని రికార్డులు ఉన్నాయి గవర్నమెంట్ వచ్చి సంవత్సరం పైన అయింది సంవత్సరంలో రెండో నెలలోనే మొత్తాన్ని తీసుకెళ్ళి లోపలేసే పరిస్థితులు చేయొచ్చు పోలీసులు ఇవాళ ఉన్నారు పోలీసులు ఉన్నారు అందరున్నా కూడా చేయటానికి మాకు ఎంతసేపు పడుతుంది ఒక రెండు నెలల్లోనే చాలు మొత్తాన్ని కట్టకట్టుకొని ఎక్కడ అక్కడ లోపలేసేసి మనం కూడా ఉతికేయచ్చు ఎవరేం మాట్లాడలేరు కానీ దానికి ఒక సిస్టమ్ ఉంటుంది ఒక పద్ధతి ఉంటుంది ఏమేం చేశారా ఏందా ఎవిడెన్స్ తీసుకొని మనం కూడా దాని ఒక పద్ధతి ప్రకారంగా ఈరోజు ప్రభుత్వం చేస్తుంది కాబట్టి ఇవన్నీ కూడా జరుగుతున్నాయి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని రెండు నెలల ముందు తీసుకెళ్ళారా ఇన్ని రోజులు ఎందుకు ఆగాల్సి వస్తుంది నిన్న ఏదో పొదుల్లో కూడా స్టేషన్ మీద పోయి సిఐని ఎస్ఐని కూడా బెదిరిస్తాడు అతను అంటే పాత రోజులు అనుకున్నాడు ఇంకా లేకపోతే అక్కడ చంద్రగిరి అనుకున్నాడు ఎట్టంటే అట డబ్బులు ఇస్తే అవద్ది డబ్బులతోటే పని జరుగుద్దులే అని చెప్పేసి అతను అనుకున్నారు అతను ఇక్కడ ఫ్యాన్లు అమ్మటం మోటార్లు అమ్మటం కుక్కీలు అమ్మటం ఏదో మిక్సీలా ఏంటి ఎలక్షన్కి వచ్చినప్పుడు నిలబడ్డప్పుడు ఇవన్నీ కూడా అమ్మీ ఇంటింటికి కూడా అన్నీ కూడా చేశారు అంటే డబ్బులు కొన్నిటికే పని చేస్తుంది అన్నిటికి కూడా పనిచేయవు క్యారెక్టర్ ఇంపార్టెంట్ ఆ రోజు చేసుకొచ్చారు పెట్టారు చేశారు అక్కడైతే చేసిన పాపాలకు పోతాడని చెప్పి ఈరోజు ఆయన అరెస్ట్ చేసేలా వీళ్ళంతా ఏందో నిన్న వచ్చేసి మాట్లాడుతూ ఉంటే నిన్న చూశాను నేను పెట్టి పెట్టి ఏదేదో మాట్లాడుతూ ఉన్నారు కాబట్టి ఇవన్నీ కూడా మంచిది కాదు మన దగ్గర వచ్చే లోపల ఉంగోలో ఎనభై మూడు కేసులు పెట్టారు ఇక్కడ ఉండే మీ అందరికి కూడా తెలియదు ఎనభై మూడు కేసులో రిమాండ్కి ఎంత పోయారో తెలియదు నీకు మహిళలను కొట్టారు తెలవదా మీకు అదేమంటే మేము మాట్లాడారు మాట్లాడారు నేను ఏడా ఉంటున్నాను మాట్లాడారు అంటే బాధ నీ మీద నీ కొడుకు మీద నీ కోడల మీద మేము పెట్టేసి లోపల అరెస్ట్ చేసి ఉంటే నీకు తెలుస్తుంది ఆ బాధ అనేది ఆ రోజు వాళ్ళ భార్య పిల్లలు వాళ్ళంతా వచ్చి నా దగ్గరికి వచ్చి వాళ్ళు ఏడుస్తూ ఉంటే వాళ్ళతోటి ఆ రోజు ఎంత నరకం అనిపించామో మాకు తెలుసు అది ఆ రోజు ఉండే పరిస్థితుల్లో ఆడవాళ్ళని చూడకుండా పార్టీ వాళ్ళని చూడకుండా జుట్టు పెట్టుకొని కొట్టి వాళ్ళందరినీ కూడా లోపలేసి వాళ్ళ మీద కేసులు పెట్టి యాభై యాభై ఎనభై మూడు మీద కేసులు పెట్టారు మా మీద మళ్ళా ఏదన్నా మాట్లాడితే మేమంతా ఉంటున్నాం కదా మేమేం మాట్లాడలేదు కదా అని చెప్పేసి మాట్లాడితే చేసినవి అన్ని ఎక్కడికి పోతాయి ఇవన్నీ ఎందుకు మాట్లాడతాం మేము మాకేం అవసరమా ఇవన్నీ కూడా ఇలా ఉంది రాష్ట్ర పరిస్థితులు కూడా ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి కాబట్టి ప్రజలకు తెలియపరచడానికే రేపు నుంచి ప్రోగ్రాం కూడా పెట్టావు ఒంగోలులో కూడా ఇప్పటి వరకు నూట ఇరవై ఐదు కోట్లతో నూట పదిహేను పాయింట్ రెండు తోటి డెవలప్మెంట్ యాక్టివిటీస్ కూడా చేసాం మనకి ఎన్ఆర్జీఎస్ నుంచి రెండు మండలాల్లో ఒక పదిహేను కోట్లకి సిమెంట్ రోడ్లు కానీ ఇవన్నీ కూడా కార్యక్రమాలు చేశాం ఆ తర్వాత మళ్ళీ టౌన్లో ఎనభై తొమ్మిది కోట్లకి ఆధునీకరణలు అంతా కూడా డ్రైనేజ్ సిస్టమ్ కానీ ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నాం ఇంకా టౌన్లో మంచినీళ్ళది కూడా ఒక నాలుగు వందల ఎనభై కోట్లకి అది కూడా పిలిచాం అది కూడా తొందరలోనే మొదలు పెడితే ప్రతిరోజు కూడా మంచినీళ్ళు అనేది మన ఒంగోలు సమస్య అనేది దాన్ని పూర్తిగా నెరవేర్చడానికి నా విశ్వసీ ప్రయత్నాలు చేస్తున్నాం ఆ టెండర్ అయిపోయిన తర్వాత తప్పకుండా కూడా మంచినీళ్ళు అనేది కూడా ఒంగోలు సమస్య లేకుండా చేస్తాం అదేవిధంగా మనం ఎన్నికలప్పుడు ప్రామిస్ చేసింది ఏదైతే రెండు సెంట్లు పట్టాలు లేని వాళ్ళకి ఇస్తానన్నావో దాన్ని కూడా తొందరలోనే అది కూడా ప్రారంభిస్తున్నాం టిట్టుకోదు కూడా అన్నీ కూడా ఎస్టిమేషన్లు వేశారు టిట్టుకోదు కూడా రేపు ఉగాది కల్లా ఇస్తామని చెప్పేసి కూడా నారాయణ గారు కూడా మొన్న వచ్చినప్పుడు కూడా చెప్పారు దాన్ని కూడా అది కూడా చేస్తారు అది కూడా పూర్తిగా టిట్కో ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో దాన్ని కూడా చెప్పాం ఎవరైనా బ్యాంకులకి అనవసరమైన వడ్డీలు కట్ట అని కూడా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత చెప్పాం దాన్ని ఏం చేయాలో బ్యాంకులతో మాట్లాడే విధంగా దాన్ని కూడా చర్యలు తీసుకుంటా ఉన్నాం టిట్కోది ఒక పక్క పట్టాలు తీస్తాం అదేవిధంగా పోతురాజకాల కూడా అదేమో ఆ రోజు చేయలేక శంక్షన్ అయితే ఇబ్బందులు అయినాయి ఈరోజు వర్షాలు వస్తాయి మళ్ళీ ఇబ్బంది రాకూడదు అని చెప్పేసి పోతరాజు అంతా కూడా దానికి ఒక నలభై యాభై లక్షలు ఖర్చు పెట్టేసి మొత్తం పోతరాజు కాలం అంతా కూడా క్లియర్ చేస్తూ ఉన్నాం ఒంగోలు టౌన్ కూడా అన్నీ కూడా రోడ్లు కూడా ఎక్స్పాండ్ చేస్తూ ఉన్నాం ఎందుకంటే రోడ్లు ఎప్పుడైతే ఎక్స్పాండ్ అవుతాయో అదేవిధంగా టౌన్ ఎప్పుడైతే ఎక్స్పాండ్ అవుతుందో మనకి ఎక్కువ కూడా ఇన్వెస్టర్స్ వస్తారు పరిస్థితులు వస్తాయి ఇంకా కూడా మనకు అభివృద్ధి జరగడానికి మార్గాలు ఉంటాయి రోడ్లు అదేవిధంగా డ్రింకింగ్ వాటరు లైటింగ్ ఇవన్నీ అయితే ఎప్పుడైతే మనం చేయగలుగుతామో దాన్ని కూడా అన్నీ కూడా ఉండే పరిస్థితుల్లో టౌన్ అభివృద్ధి చెందడానికి ఒక మార్గం అని చెప్పి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం ఎందుకంటే పద్నాలుగు పంతొమ్మిదిలో కర్నూలు రోడ్డు ఈరోజు డబల్ రోడ్డు వేసాం కాబట్టి ఈరోజు అభివృద్ధి చెందింది ఈరోజు మనకి కొత్తపట్నం రోడ్డు మనకి కొప్పోల్ దాకా డబల్ రోడ్డు వేసాం కాబట్టి ఆ ఏరియా అంతా కూడా ఈరోజు డెవలప్ అవుతూ ఉంది నాలుగు దిక్కులు కూడా డబల్ రోడ్లు చేసి అన్ని రోడ్లు కథ చేశాం కాబట్టి అభివృద్ధి అనేది ఈరోజు ఉంగోళ్ళో మార్పు అనేది కనపడుతూ ఉంది ఈరోజు ఈ వన్ ఇయర్లో కూడా ప్రతి డివిజన్లో కూడా స్పెషల్ డ్రైవర్లు పెట్టేసి అన్నీ కూడా క్లీన్ చేస్తూ వస్తున్నాం ఇంకా కూడా డ్రైనేజీలు కానీ లేకపోతే ఎక్కడెక్కడ చెత్త అనేది లేకుండా క్లీన్ సిటీగా ఉండేటట్టుగా దాన్ని కూడా మనం విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాం ఇంకా కొంచెం సిక్స్టీ పర్సెంట్ దాకా వచ్చాం ఇంకా కూడా ఆ ఫార్టీ పర్సెంట్ కూడా తొందరలోనే మీరు కూడా అందరు చూస్తారు తప్పకుండా కూడా ఒక పేపర్ అనేది రోడ్డు మీద కనపడకుండా దాన్ని క్లీన్ అండ్ గ్రీన్గా తెచ్చే బాధ్యతగా దాన్ని ముందుకు వెళ్తున్నాం బ్యూటిఫికేషన్ కూడా ఎక్కడికెక్కడికి సర్కిల్స్ కానీ అదేవిధంగా ఇవన్నీ కూడా తొందరలో దాని కూడా ప్రారంభించి దాన్ని కూడా చేస్తూ ఉన్నాం ఇవన్నీ కూడా అయిపోయినాయి అంటే ఒక సంవత్సరం లోపల ఒంగోలు అనేది ఎవరు వచ్చినా కూడా కళ్ళకు కట్టినట్టు కనపడేటట్టుగా నా వంతు నేను కృషి చేస్తూ ఉన్నాను దాంతోపాటు ప్రజల సమస్యలు కూడా దీన్ని దాంతో అభివృద్ధితో పాటు ప్రజల సమస్యలు కూడా మనకు ఇంపార్టెంట్ ప్రజల సమస్యలు ఈరోజు నూటికి నూరు శాతం పెన్షన్స్ కానీ రేషన్ కార్డులు కానీ హౌసులు కానీ ఈరోజు చిట్కో హౌసెస్ అవ్వచ్చు లేకపోతే జనరల్ హౌసింగ్లో అవ్వచ్చు ఎవరైతే కావాలంటున్నారో వాళ్ళందరికీ కూడా హౌస్లు కట్టుకోమని చెప్తున్నాం దానిని దాంతోపాటు ఎవరికైతే కూడా ఉద్యోగాలు ఎవరికి ఉన్నాయో దాన్ని కూడా తొందరలోనే పెట్టున్నాం కొన్ని కొన్ని బేసిడ్ మేనర్లో అవి కూడా పూర్తి చేసే విధంగా ముందుకు తీసుకెళ్తున్నాం కాబట్టి ఒంగోలులో మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత అందరం కలిసి తప్పకుండా కూడా ప్రజల సమస్యలు లేకుండా ఉండాలి ప్రజలు ఏదైతే నమ్మకం పెట్టుకొని ఈరోజు ఎన్డీఏ కూటమికి నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చారో దాన్ని తప్పకుండా కూడా ఒమ్ము చేయకుండా మా వంతు మేము కృషి అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ రేపటి నుంచి ఈ కార్యక్రమం కూడా రేపు డోర్ టు డోర్ కూడా పెట్టాం ప్రజలకు కూడా తెలియపరుస్తాం ప్రజలు అక్కడికి వెళ్ళినప్పుడు సమస్యలు ఏదైనా ఉన్నా కూడా నోట్ చేసుకుంటాం తప్పకుండా ఆ సమస్యలని ఇమీడియట్గా దాన్ని అవుట్ చేసే విధంగా దాన్ని కూడా నెరవేరుస్తామని చెప్పి కూడా మీ ద్వారా మీ అందరు కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను థ్యాంక్ యూ క్వశ్చన్స్ ఉంటే చెప్పండి నాది తర్వాత మనం